Welcome to Star9 News.
వసంత పంచమి సందర్భంగా బుధవారం విశాఖ శారదపీఠం భక్తులు పోటెత్తారు. వందలాది మంది బాల బాలికలకు సామూహికంగా అక్షరాభ్యాసాలు నిర్వహించారు. విద్యార్థులు పెద్ద ఎత్తున సరస్వతి పూజలో పాల్గొన్నారు. శారద స్వరూప రాజశ్యామల అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. 987 మంది బాల బాలికలకు సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహించగా సరస్వతి పూజలో 840 మంది విద్యార్థులు పాల్గొన్నారు. పరీక్షల సమయం కావడంతో అమ్మవారి పాదాల చెంత పూజలు అందుకున్న పుస్తకాలు, పెన్నులను విద్యార్థులకు అందించారు. పెద్ద ఎత్తున తరలివచ్చి భక్తులకు విశాఖ శారదపీఠం తీర్థ ప్రసాదాలను పంపిణీ చేసింది. అలాగే పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో వసంత పంచమి సందర్భంగా అమ్మవారు సరస్వతి దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త కాయితీ ఎర్రిబాబు ఆధ్వర్యంలో ఉదయం 6 గంటల నుండి అభిషేకాలు నిర్వహించారు. తర్వాత ఆలయంలో అక్షర అభిషేకం జరిపించారు. రోషి ఫౌండేషన్ పీఆర్కే సహకారంతో పిల్లలకు పలకలు, పుస్తకాలు, ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో T Manikanta, V Manikanta, M Demullu, J Chinnarao, N Bhulokademudu మహిళలు పాల్గొన్నారు.
వేసేయండి. వేసేసి మీరు తీసుకొచ్చిన పసుపులోని చిటికెడు పసుపు తీసుకోండి ఇద్దరు. సరస్వత్యై నమః. దివ్యశ్రీ సర్వాభూమహరిద్రచూర్ణం సమర్పయామి. వేసేయండి. అలాగే కొంచెం కుంకుమ తీసుకోండి, కొంచెం కుంకుమ తీసుకోండి. మనస దేవి సరస్వతి వాజేభిర్వాజేవి శ్రీరామప్రియతు మహా.
ఫాస్ట్గా పంపించి మళ్ళీ ఎక్కువైపోద్ది.
దాని మీద సైజ్ మీద మళ్ళీ అది ఎందుకులే ఆలోచించుతావా మెల్లగానా?
దా మనీ పోమ్మా. దా తల్లి, ఎవరు అమ్మా? ఇది అమ్ముందా? దా వెళ్దా వస్తా రాగండి.
వాళ్ళు అమ్మిందా?
వద్దు, అప్పుడే అప్పుడే తిన్నా తల్లి ఆశిస్తామా అది ఇద్దామా?
రే నేను ఫస్ట్ ఇవ్వంటారు నాయనా.
ఇలాగొచ్చా, మెలగొచ్చి ఫ్రంట్కి వచ్చి అమ్మా.
ఇలా దా, నేను వెళ్దా.
దామా అమ్మా మరి
ఇవి పర్లేదు, తమ్ముడు అలా తీయలే.
ఇట్రా
కష్టపడి మా పని చేసుకో.
వెళ్ళు.
ఓకేనా?
దా, తిరగటు.
నేను అలిగావు అలిగావు నా మీద
పిల్లలు ఇక నీకు అమ్మా ఫస్ట్ శాంతిప్రియ. అమ్మా ఎవరు
ఉంటే మంచి జాబ్లో వస్తుంది.
నువ్వురా నువ్వురా.
ఓకేనా?
నువ్వు నడిచి నాన్న, నడిచేమో. ఇది కూడా వెళ్ళు.
ఆ తర్వాత ఇప్పుడు సైడే పోతుంది, అది పడిపోయింది.
వెళ్ళు నాన్న, అటు. నువ్వు ఏ క్లాసు? ఏ క్లాసు? పెన్నా పలక?
మంది
పలకిచ్చి తమ్ముడు,
అమ్మ పెన్తో రాస్తా పలక? అటు తిరుగు. ఆగా.
పాస్టర్ పంపించి తమ్ముడు. రండి రండి, లేరా
పసుపు కొమ్మలు కూడా చూస్తాను. ఒరే పసుపు కొమ్మలు తీరు.
వెళ్ళు వెళ్ళు సరిగ్గా.
దేంతో రాయించారు? వేలుతో రాయించారా?
మనీ ఎన్ని
మనీ నువ్వు అక్కడ
రారు.
నువ్వు
అల్లుడు గారు,
అరే రా నేను.
అల్లుడు గారు మీ చేతి రండి ఇవ్వండి.
రమ్మని రామని
ఇటు చూడరా వద్దు అమ్మా, ఇందు ఇటు
పట్టుకోమని పట్టుకోమని.
వచ్చే వచ్చే అంతసేపు నుంచి కూడా పంపించి వీడే, ఇది పొడలు కాదు కదా.
ఇలా ఒకటే.
చూడు
అటు చూడు.
ఒకసారి మీరు అందరూ వెళ్ళిపోకండి, ఒక పొడే తీద్దాం. ఎర్రి బాబా, మీరు అందరు మరి బుక్లన్నీ చూపించి.
అమ్మా వెళ్ళిపోద్దు మళ్ళీ ఆగు.
ఓకే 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 వెళ్ళరా.
పసుపు కొమ్మలు.